రాజకీయ పార్టీల మీటింగులకు వెళ్ళిన వాళ్ళు, లేకపోతే పుణ్యక్షేత్రాల్లో జాతరలకు వెళ్ళినటువంటి వాళ్ళు, దైవ దర్శనాలకు వెళ్ళినటువంటి వాళ్ళు, ఇవాళ రేపు దేవుని దగ్గరికి వెళ్ళినటువంటి వాళ్ళు డైరెక్ట్గా దేవుడి దగ్గరికి వెళ్తున్నారు. ఇది బాధాకరం. చనిపోతూ ఉన్నారంటా ఉన్నాను. సో ఇవి అడ్మినిస్ట్రేషన్ చేయాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు సంబంధించినటువంటి దేవాలయ, ధర్మాదాయ, అవి చర్చిలైన మసీదులతో సహా వీటిని అడ్డుకట్ట వేయాల్సిన అవసరం అయితే ఉన్నదనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. సో సోదరులారా, సోదరీమణులారా, క్యూ లైన్లు కట్టాలి, దానికి సంబంధించిన రోల్ ప్లే చేయాలి, ఎంతమంది వస్తున్నారు ఎప్పటికప్పుడు నిఘా విభాగాలు సమాచారం అందించాలి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నదనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఏ నాయకుడి కోసం ఎడ్డి నాయల్లారా, ఏ నాయకుడు వస్తున్నానో, ఏ సినిమా యాక్టర్ అయినా వస్తున్నానని మీరు పోతే మీరు ఆ ర్యాప్ రోప్లో, ఆ ఫ్లోట్లో, ఆ ఫ్లోటింగ్లో చనిపోతూ ఉన్నారు. ఆ కుటుంబ పెద్ద చనిపోతే ఆ కుటుంబాలు భార్యా పిల్లల్ని పోషించడానికి సంబంధించి ఎవరెన్ని కష్టాలు పడతారో నేను అనేక కేస్ స్టడీస్ అధ్యయనం చేశాను, విన్నాను, చూశాను. ఆ పంచాయతీలు, ఆస్తి పంచాయతీలో నేను కూడా మిగతా పెద్దలతో పాటు కూర్చున్న సందర్భం ఉన్నది. సో అందుకోసమే ఎడ్డెనాయాళ్ళారా, ప్రతిదానికి ఎగేసుకుని పోవసరం లేదు. సోషల్ మీడియా ఉంది, టీవీ ఛానల్స్ ఉన్నాయి, లైవ్ చూడండి. అయినా అమెరికాలోగా మీటింగ్ చెప్పి లేచిపోవాలి. 5 లక్షలు 2 లక్షలు సైడ్ కాలువ కడుతుంటే దానికి 100 ఫోటోలు వీళ్ళ తాతగాడు తిన్నట్టు. ప్రజల పన్నులు కడుతుంటే ఆ పన్నులు డబ్బులు వాళ్ళు చేస్తా ఉన్నారు, వాళ్ళ తాతయ్య ఏమన్నా. సో ఆ విధంగా పరిస్థితులు అయితే ఉన్నాయని తెలియజేసుకుంటూ, సో ప్రజలు ఏటికి వెళ్ళాలి, హక్కుల పోరాటాలకు వెళ్ళాలి. ముఖ్యంగా వాళ్ళకి హాస్పిటల్ కావాలని, స్కూల్ కావాలి, ఉద్యోగ ఉపాధి రంగాలు కావాలని చెప్పేసి వాటి కోసం వెళ్ళాలి. కానీ వెర్రి వెంగళప్పలాగా తిక్కలతనంతో ఏ మీటింగ్లకు పడితే ఆ మీటింగ్లకు అడ్డగోలుగా వెళ్ళకండి, దానివల్ల నష్టమే జరుగుతుంది అనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. సో సోదరులారా, సోదరీమణులారా, జర్నీలకు సంబంధించి వచ్చినప్పుడు ఇప్పటికే డ్రైవింగ్కి సంబంధించిన నిర్లక్ష్యాల వల్ల కూడా కొంతమంది చనిపోతూ ఉన్నారు. సో ఆ విధంగా మీటింగ్స్కి వెళ్ళినటువంటి వాళ్ళలో ఈ జనరల్గా ఏదైనా లారీ లోడ్లు ఇట్లా లోడ్లు వెళ్ళినప్పుడు వేరే సంగతి, కానీ మామూలుగా లారీలలో, టయోటాలలో, డీసీఎంలలో వీటిల్లో వెళ్ళినప్పుడు వాళ్ళ అశ్రద్ధ మరణాలకు కూడా దారితీస్తుంది. కాబట్టి అమానవీయ సంఘటనలు జరగకుండా తగినటువంటి ఇన్స్ట్రక్షన్స్ అటు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి, ప్రభుత్వం నుంచి గైడ్లైన్స్ రావాలి. ప్రజలు కూడా వాటిని అవగాహన చేసుకొని జాగ్రత్తగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రతి మీటింగ్కి ఎగేసుకొని పోవాల్సిన అవసరం అయితే నాకు తెలిసి లేదు. సో అందుకోసం జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాల్సిందైతే వేరే సంగతి, కానీ ఎగేసుకొని ఖచ్చితంగా దగ్గరగా చూడాలని, ఏంది దగ్గర చూస్తే ఏమవుతుంది, నీ ఇంట్లో ఏమన్నా కేజీ బియ్యం వస్తాయి. సో అందుకోసం కొంచెం జాగ్రత్తగా జీవించండి, కుటుంబాలను కూడా చూసుకోండి. భారతీయ సమాజానికి, ప్రపంచానికి రోల్ మోడల్గా నిలవడానికి సంబంధించినటువంటి విషయాలు ఏమైనా అంటే అది కుటుంబ వ్యవస్థ. దానికి మీరు పోతే మీ భార్య పిల్లలు దిక్కులేని వాళ్ళై అనేక కష్ట నష్టాలు కోరుస్తారు. అందుకోసం చూసుకోండి. ఒకవేళ వెళ్ళాల్సి వస్తే కొంచెం జాగ్రత్తలు పాటించండి. ఖచ్చితంగా ముందే నిలబడాలంటే తొక్కిసలాట జరిగితే మీరు చస్తే, అందుకోసం అది చూసుకోండి. దూరంగా ఉండి చూడండి, పెద్ద కొంపలే మునిగిపోతూ ఉన్నాయి, టీవీలలో ఎట్లా కనపడతాయి కదా. సో పెద్దల మిత్రులారైతే మీరు కూడా మీ అభిప్రాయం కామెంట్ బాక్స్ రాయండి తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organization.